Cooperative సొసైటీలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం మొక్కలు నాటడం. కాకినాడ జిల్లా kotananduru ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో ప్రత్యేక అధికారి ఎంవీఎస్ఏ సోమరాజులు ఆధ్వర్యంలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర సహకార శాఖ కమిషనర్, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో భాగంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు, పచ్చదనాన్ని పెంపొందించేందుకు ఈరోజు కోఆపరేటివ్ సొసైటీ కార్యాలయంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పిఎస్సిఎస్ ప్రత్యేక అధికారి సోమయాజులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్యాలయాల అధికారుల ఆదేశాల మేరకు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొక్కలు నాటడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Dccb supervisor ఏ కొండబాబు, సీఈఓ why Veerabhadrarao, PSCS సిబ్బంది పంపనబోయిన శివనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Tuni sub divisional cooperative officer అండి. ఈ నా పేరు M V S A Somayajulu, assistant registrar cooperative societies, Tuni sub division. ఈరోజు స్వచ్ఛత హి సేవా వేడుకలు అనేటటువంటి పండుగగా పురస్కరించుకుని మన రాష్ట్ర సహకార కమిషనర్ వారు అలాగే జిల్లా కలెక్టర్ కాకినాడ వారి ఉత్తర్వుల మేరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల్లోనూ కూడా ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని, అదేవిధంగా పచ్చదనాన్ని పెంపొందించడం కోసమని మొక్కలు నాటి పచ్చదనాన్ని పరిశుభ్రతని పెంచడం కోసం అనేటువంటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని kotananduru ప్యాక్స్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి. సహకార కేంద్ర bank సూపర్వైజర్ కొండబాబు గారు, అలాగే సంఘ సిఈఓ వీరభద్రరావు గారు మొదలైన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా చేయాలి, పచ్చదనాన్ని పెంపొందించాలి అనేటటువంటి మెయిన్ ఉద్దేశం, అందుకోసమని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. Thank you sir.